వారంతా సన్న చిన్నకారు రైతులు. కాస్తో కూస్తో ఉన్న సొంత భూముల్లో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేవారు. మీ ప్రాంతంలో ఫ్యాక్టరీ పెడతాం, మీ బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తాం అంటే నమ్మి భూములిచ్చారు. పొలాలు ఇచ్చి పదేళ్లయింది కానీ నేటికీ పరిహారం పూర్తి స్థాయిలో అందలేదు. పోనీ పరిశ్రమైనా నిర్మించారా అంటే అది లేదు. ఇక ఉద్యోగాల మాట ఊసే లేదు.
కర్నూలు శివారులోని ఈ తాండ్రపాడు, పంచలింగాల గ్రామాల మధ్యలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయనున్నట్లు రెండు వేల పద్నాలుగులో అప్పటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఫ్యాక్టరీ నిర్మాణానికి అవసరమైన నూట ఇరవై ఎకరాల భూమిని రైతుల నుంచి సేకరించాలని నిర్ణయించింది. అప్పట్లో తమకు అన్నం పెట్టే భూములు ఇచ్చేది లేదని రైతులు తెగేసి చెప్పారు. అప్పటి రైల్వే సహాయ మంత్రి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి భూములు ఇచ్చిన రైతులకు ఇంటికో ఉద్యోగం వస్తుందని, భవిష్యత్తు బాగుంటుందని కర్షకులను ఒప్పించారు. సుమారు అరవై మంది రైతులు తమ భూములు ఇచ్చారు. అప్పట్లో ఎకరాకు ఆరు లక్షల పదిహేడు వేల మూడు వందల ఇరవై ఆరు రూపాయలు పరిహారం చెల్లించారు. ఇది సరిపోదని రైతులు కర్నూలు జిల్లా కోర్టును ఆశ్రయించారు. కర్నూలును ఆనుకునే ఈ భూములు ఉండడంతో అప్పటి మార్కెట్ ధరల ప్రకారం ఎకరాకు కోటి రూపాయల పరిహారం చెల్లించాలని బాధితులు కోర్టును కోరారు. ఎకరాకు ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేలు నష్టపరిహారం చెల్లించాలని రెండు వేల పంతొమ్మిదిలో జిల్లా కోర్టు ఆదేశిస్తూ తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును ప్రభుత్వం హైకోర్టులో సవాలు చేసింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేలలో సగభాగాన్ని నష్టపరిహారంగా ఎనిమిది వారాల్లో చెల్లించాలని హైకోర్టు స్టే ఇచ్చింది.
మా పొలాలు రెండు వేల పదహైదులో మేము వద్దన్నా మా దగ్గర నుంచి బలవంతంగా తీసుకున్నారు. ఆరు లక్షల పదిహేడు వేల చిల్లర మాకు పరిహారం ఇచ్చినారు. మాకు కోర్టు జడ్జిమెంట్ ముప్పై ఎనిమిది లక్షల చిల్లర మాకు అనౌన్స్ చేసింది. మాకు మొదట్లోనే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చినా కూడా మాకు పరిహారం ఇవ్వకుండా వీళ్ళే డైవర్ట్ చేసుకున్నారు. మా నష్టపరిహారం ఇవ్వటం లేదు.
మాకు డబ్బులు ఇస్తామన్నారు. మేము బతికేదే ఆ పొలం మీద. ఆ ఉండా ఎకరం పొలం వాళ్ళు తీసుకున్నారు. మాకు ఇంతవరకు ఏం లేదు. కష్టం చేసుకొని బతుకుతున్నాం. మా భర్త చనిపోయినాడు. అప్పుల భర్త తట్టుకోలేకే చనిపోయినాడు. మాకేం న్యాయం జరగట్లేదు. మాకు డబ్బులు కావాలి సార్ మా పొలానికి. మాకు బతుకు తెరువు పొలమే.
మా పొలం పోయింది, నాలుగు ఎకరాల పొలము. నాకు ఆడపిల్లలు, వాళ్ళకి తెచ్చిపెట్టడానికి నా చేత కాకుండా వచ్చిన దుడ్లు ఇయ్యలేకుండా ఉండరు. మేము ఎన్ని బాధలు పడో ఆ చేను మీదనే బతుకుతుంటిమి. ఆ చేను వాళ్ళు లాక్కొండరు. మేము ఎక్కడ పోయి బతకాలా? మాకు ఏం చూపిస్తున్నారు వాళ్ళు? మాకు ఎన్నడు కూడా ఏమి కూడా అవి వస్తాయి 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 అంటున్నారు, కానీ ఇంతవరకు ఇంకా రావడమే లేదు. ఇంక ఎన్నడు వస్తారని మేము ఆశించుకొని ఉండాలా? మేము చచ్చిపోయినాక కానీ వస్తామో తెలియదు.
హైకోర్టు స్టే ఇచ్చి రెండేళ్లు కావస్తున్నా నేటికీ ప్రభుత్వం స్పందించలేదని బాధితులు ఆవేదన చెందుతున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో స్టే ఆర్డర్ రావడం జరిగింది. ఎనిమిది వారాల లోపల కోర్టుకు డిపాజిట్ చేస్తారు అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఎనిమిది వారాలు పోయి దాదాపు ఎనిమిది సంవత్సరాలు కానిక వస్తుంది కూడా. చాలా మంది రైతులు అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకుని ఎనిమిది మంది చనిపోవడానికి కూడా కారణము ఈ ప్రభుత్వం వాళ్ళు చేసిన ఒక జపం వల్లనే జరగడం జరిగింది. ఇంకొక ఎనిమిది మంది కూడా ఆత్మహత్య ప్రయత్నాల్లో ఉన్నారు.
కోర్టు విచారణ చేసిన తర్వాత కోర్టు వారు ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేలు ఇచ్చారు ఎకరాకి రెండు వేల పంతొమ్మిదిలో. సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్ అంతా ఒక స్టేట్ గవర్నమెంట్ తీసుకొని వాడుకొని వీళ్ళు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు చాలా ఇది సతాయిస్తున్నారు. ఎనిమిది వారాలు ఇచ్చారు టైము, ఇప్పుడు రెండు సంవత్సరాలైనా డబ్బులు ఏమీ లేదు.
ఇప్పటిదాకా ప్రభుత్వం డబ్బులు కట్టక పదమూడు సంవత్సరాలైంది. ఈ యొక్క దీన పరిస్థితిలో ఉన్నటువంటి ఈ రైతుల యొక్క భూములని తీసుకొని డబ్బులు ఇవ్వకపోవడం చాలా అన్యాయమైన విషయం. కాబట్టి వెంటనే ఈ యొక్క డబ్బులు జమ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.